ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. నమస్కారం కుంభరాశి వారు. నమస్కారం మిత్రులారా. కుంభరాశి వారికి నా హృదయపూర్వక వందనాలు. అదృష్టం కంటే మీ కర్మలే ఎక్కువ శక్తివంతమైనవి. మాతా మా కుటుంబ సభ్యులందరికీ సాదర స్వాగతం. ఈ రోజు మనం కుంభరాశి వారి గురించి మాట్లాడుకుందాం. ఈ రోజు ఎలా ఉండబోతుంది, రాబోయే రోజులలో వారు ఏ విషయాలలో జాగ్రత్తగా ఉండాలి మరియు వారికి ఎలాంటి శుభవార్తలు అందుతున్నాయి. ఈ వీడియోలో కుంభరాశి వారి కుటుంబ జీవితం, వ్యాపారం, ప్రేమ సంబంధాలు, అలాగే ఆరోగ్యం ఎలా ఉంటుందో మీకు మరింత వివరంగా తెలియజేస్తాను. ఒకవేళ మీ రాశి కుంభరాశి అయితే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ రోజు మహాదేవ్ మహారాజు గారి రోజు కాబట్టి కామెంట్లలో అర్హర మహాదేవని తప్పకుండా రాయండి. ఈ రోజు మంచి మాట. కొన్ని విషయాలను బయటి వారికి చెప్పకూడదు. ముఖ్యంగా మీ ఇంటి సమస్యలు ఎప్పుడు బయటి వారికి తెలియజేయవద్దు. అలా చేయడం వల్ల మీ గౌరవం తగ్గుతుంది మరియు మీరు బలహీనంగా ఉన్నారని ఇతరులు భావిస్తారు. తన కష్టాలను తానే పరిష్కరించుకునేవాడే నిజమైన బలం కలవాడు. మీ కుటుంబ జీవితానికి సంబంధించిన విషయాలు ఇతరులతో పంచుకోవడం వల్ల మీ సంబంధాలలో సమస్యలు రావచ్చు. బయటి వారు మీ బలహీనతను ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఇంటి గౌరవం ఇంట్లోనే ఉంచాలి. అలాగే మీ సంపాదన, పొదుపు లేదా పెట్టుబడుల గురించి కూడా ఎవరితోనూ మాట్లాడకండి. దీనివల్ల ఇతరులలో అసూయ పెరగడం మాత్రమే కాకుండా మీ ఆర్థిక స్థితి కూడా ప్రమాదంలో పడుతుంది. మౌనంగా మీ పని చేసుకుంటూ తెలివిగా డబ్బు ఖర్చు చేయడమే ఉత్తమం. కుంభరాశి వారి రాశి ఫలం ఈ రోజు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. మీరు మీ వ్యక్తిగత అభిరుచుల కోసం కొంత సమయం కేటాయించడం వల్ల మీ దినచర్యలో మంచి మార్పు వస్తుంది. దైవిక విషయాలపై మీకు ఆసక్తి పెరుగుతుంది. ఒకవేళ పూర్వీకుల ఆస్తికి సంబంధించిన ఏవైనా సమస్యలు ఉంటే ఎవరి సహాయంతోనైనా పరిష్కారం అవుతాయి. అయితే మధ్యాహ్నం తరువాత పరిస్థితులు కొద్దిగా అనుకూలంగా ఉండకపోవచ్చు. కాబట్టి ముఖ్యమైన పనులన్నీ ఉదయం పూటే పూర్తి చేసుకోవడం చాలా మంచిది. అనుకోకుండా ఇంటికి అతిథులు రావడంతో ఇంట్లో సంతోషకరమైన వాతావరణం నెలకొంటుంది. కానీ ఖర్చులు పెరిగే అవకాశాలున్నాయి. వ్యాపారంలో మీకు కొన్ని మార్పులు చేయవలసి వస్తుంది మరియు మీ మరియు ఈ మార్పులు మీకు మంచి ఫలితాలు ఇస్తాయి. మీ శత్రువుల కదలికలను నిర్లక్ష్యం చేయకుండా అప్రమత్తంగా ఉండాలి. ఆఫీసులలో జరిగే అనవసర విషయాలకు దూరంగా ఉండండి. భార్యాభర్తల సంబంధాలలో మాధుర్యం ఉంటుంది. కానీ ప్రేమ సంబంధాలలో మాత్రం కొద్దిగా మనస్పర్ధలు రావచ్చు. గతంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల మీ ఆత్మవిశ్వాసం కొంచెం తగ్గి ఉండవచ్చు. దానివల్ల ఈ రోజు ఏ పని కూడా సంతోషంగా పూర్తి చేయలేకపోవచ్చు. ఎవరైనా ప్రతికూలకంగా మాట్లాడడం వల్ల మీరు మరింత నిరాశ చెందవచ్చు. కానీ ఇది తాత్కాలికమేనని గుర్తుంచుకోండి. మీరు త్వరలోనే మీ ఆత్మవిశ్వాసాన్ని తిరిగి పొందుతారు. ఈ రోజు మీ ఆర్థిక జీవితంలో లాభాలు ఆశించవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి మరియు కుటుంబ సభ్యుల సహాయంతో కూడా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి. షేర్ మార్కెటింగ్ లేదా పెట్టుబడుల నుండి లాభాలు పొందే అవకాశాలున్నాయి. మీరు పాత అప్పులు తిరిగి పొందవచ్చు లేదా ఏదైనా ప్రాజెక్టుకి పెట్టుబడి పెట్టడానికి డబ్బు సేకరించవచ్చు. మీరు మీ కుటుంబంలో మీ స్థానాన్ని బలోపేతం చేసుకోవాలంటే కుటుంబ సభ్యుల మాటలను శ్రద్ధగా వినండి.
మీ అభిప్రాయానికి ప్రాధాన్యత ఇవ్వకుండా ఇతరుల అభిప్రాయాలను కూడా గౌరవించండి. మీ సంబంధాన్ని కాపాడుకోవాలంటే ఓపికగా ఉండడం చాలా అవసరం. మీ వ్యక్తిత్వం అందరినీ ఆకర్షిస్తుంది. ఆర్థిక పరిస్థితుల్లో మెరుగుదల కనబడుతుంది. మీ కుటుంబానికి సమయం ఇవ్వడం చాలా ముఖ్యం. వారితో కలిసి గడిపినప్పుడు మీరు వారిని ఎంతగా ప్రేమిస్తున్నారో వారికి అర్థమయ్యేలా చేయండి. మీ భాగస్వామికి ఫిర్యాదు చేయడానికి అవకాశం ఇవ్వకండి. గర్ల్ ఫ్రెండ్ లేదా బాయ్ ఫ్రెండ్తో చిన్నపాటి గొడవలు రావచ్చు. ప్రయాణాల వల్ల వ్యాపార సంబంధాలు మెరుగుపడతాయి. మీ జీవిత భాగస్వామితో సమయం గడపడానికి ప్రయత్నించండి. బంధువుల జోక్యం మీ దాంపత్య జీవితంలో సమస్యలు సృష్టించవచ్చు. మరియు ప్రేమ జీవితం. మీ ప్రేమ జీవితం గురించి చెప్పాలంటే మీ ప్రేమను ఎవరు దూరం చేయలేరు. మీరు మరియు మీ భాగస్వామి మధ్య గతంలో ఏవైనా గొడవలు ఉంటే ఈ రోజు వాటిని పరిష్కరించుకోవడానికి మంచి అవకాశం. వివాహం చేసుకోవాలని కోరుకునే వారికి త్వరలోనే శుభవార్తలు అందుతాయి. ఈ రోజు కొన్ని విషయాలలో మీ భాగస్వామితో ఏకీభవించకపోవచ్చు. దానివల్ల చిన్నపాటి వాదనలు జరగవచ్చు. ఈ సమస్యలు చాలా చిన్నవిగా అనిపించినా అవి మీ సంబంధాలలో అపార్థాలకు కారణం కావచ్చు. ఇది సరైన సంభాషణ లేకపోవడం వల్ల జరుగుతుంది. ఈ పరిస్థితిని సరిదిద్దాలంటే మీకు చాలా ఓపిక అవసరం. ఒకవేళ మీరు ఈ సంబంధాన్ని కాపాడుకోవాలనుకుంటే ఇద్దరు కలిసి కూర్చొని మాట్లాడుకోవడం చాలా మంచిది. మరియు వ్యాపారం మరియు వృత్తి. ఈ రోజు వ్యాపారస్తులు తమ వ్యాపారంలో కొత్త మార్పులు తీసుకురావడం చాలా ముఖ్యం. మీ వ్యాపారంలో ఆధునిక పరికరాలను ఉపయోగిస్తే లాభాలు వస్తాయి. ఉద్యోగం చేసేవారు తమ పనులను సమయానికి పూర్తి చేయాలి. మరియు ఆరోగ్యం. మీరు మీ ఆరోగ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. గుండె సంబంధిత సమస్యలు ఉన్నవారు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ చీలమండలంలో వాపు రావచ్చు, కాబట్టి ఎక్కువసేపు ఒకే చోట కూర్చోవడం మానుకోండి. సైనాస్ మరియు ఊపిరితిత్తుల ఆరోగ్యం విషయంలో అదనపు జాగ్రత్తలు తీసుకోవాలి. మరియు కుంభరాశి వారు ఈ రోజు చేయవలసిన పరిహారాల గురించి తెలుసుకుందాం. ఈ రోజు మహాదేవునికి అంకితం చేయబడింది. ఈ రోజు శివారాధన చేయడం వల్ల మనసుకు శాంతి, ఆరోగ్యం మరియు అడ్డంకుల నుండి విముక్తి లభిస్తుంది. కుంభరాశి వారికి రేపటి రోజు ముఖ్యంగా ఈ పరిహారాలను శ్రద్ధగా పాటించడం చాలా మంచిది. మొదటిది శివారాధన. ఉదయం స్నానం చేసిన తరువాత శివలింగానికి జలాభిషేకం చేయండి. శివుడిని ప్రసన్నం చేసుకోవడానికి ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇది మీ మనసులోని ఆందోళనను తగ్గించి మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మరియు రెండవది తెలుపు వస్తువుల దానం. సోమవారం నాడు తెలుపు రంగుకు ప్రాధాన్యత ఉంటుంది. పేదవారికి లేదా అవసరంలో ఉన్నవారికి తెలుపు రంగు వస్తువులైన పాలు, పెరుగు, అన్నం లేదా దుస్తులు దానం చేయడం వల్ల పుణ్యం లభిస్తుంది. ఈ పరిహారాలను విశ్వాసంతో పాటిస్తే మీ రోజు మరింత సానుకూలకంగా మరియు ప్రశాంతంగా గడిచిపోతుంది. మీకు మంచి జరగాలని కోరుకుంటున్నాము. కుంభరాశి వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి వేడుకుంటున్నాము. అలాగే ఈ వీడియో నచ్చితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మరియు మీకు ఎలాంటి ఇబ్బందులున్నా, ఎలాంటి కష్టాలున్నా సరే కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. మేమెప్పుడు మీకు అందుబాటులో ఉండగలము. మరియు అందరికీ ధన్యవాదాలు.